హలో గైస్, మన ఖుషి తల్లికైతే పుచ్చకాయతో ఐస్ తయారు చేయబోతున్నాను. ఇంతకు ముందు ఎప్పుడు చేయలేదు, కానీ ఫస్ట్ టైం ఖుషి కోసం అయితే చేస్తున్నాను. ఖుషి కూడా పుచ్చకాయ ఇంట్రెస్ట్గా తింటుంది, అందుకని చెప్పేసి పుచ్చకాయతోనే చేస్తున్నాను. ముందుగా మనం పుచ్చకాయ ముక్కల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. సీడ్స్ తీసినా ఓకే, తీయకపోయినా కూడా ఏం కాదు. ఇప్పుడు ఈ ముక్కల్ని జ్యూస్ జార్లో కానీ నార్మల్ జార్లో అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కాయ స్వీట్నెస్ బట్టి షుగర్ యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత లెమన్ పిండేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ వేసేసుకుని ఇలా వడకట్టేసుకోవాలి నీట్గా. ఇలా ఐస్ వాటర్ అయితే తయారైపోయాయి. ఇప్పుడు మనం ఫ్లేవర్ కోసం పుదీనా కొంచెం తీసుకుని ఇలా మెదుపుకోవాలి. ఇందాక ముక్కలతో పాటు పుదీనాను కూడా మిక్సీలో వేసేసుకోవచ్చు, కానీ ఖుషికి ఫ్లేవర్ నచ్చుతుందో లేదోనని చెప్పేసి నేను ఇలా చేస్తున్నాను. మళ్ళీ ఇంకొకసారి నీట్గా వడకట్టేసుకున్న తర్వాత ఇలా ఐస్ పాప్ మేకర్స్లో పోసేసుకోవాలి. చూడ్డానికైతే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఖుషి అయితే అస్సలు ఆగట్లేదు, ఇప్పుడే తినేయాలని చూస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ఫ్రీజర్లో పెట్టి ఓవర్ నైట్ ఉంచేద్దాము. ఫైనల్గా నెక్స్ట్ డే అయిపోయింది. మనం ఇప్పుడు ఓపెన్ చేసి చూసేద్దాం. వావ్, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. నేనైతే ఫుల్ సాటిస్ఫై అయిపోయాను. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఖుషి కూడా హ్యాపీ.